హాయ్! మనం తినే ఒకే ఒక్క ముద్ద, దాని వెనకాల ఎంత పెద్ద కథ ఉంటుందో తెలుసా? అదొక పెద్ద ప్రయాణం. ఈరోజు మనం ఆ ప్రయాణం ఎలా సాగుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మనం ప్రతిరోజూ ఎంతో మామూలుగా చేసే పని కదా ఇది. కానీ దాని వెనుక మన శరీరంలో ఎంత పెద్ద మెకానిజం నడుస్తుందో రండి, ఆ సీక్రెట్ జర్నీ ఏంటో చూసేద్దాం. నోట్లోకి వెళ్ళిన ఆ ముద్ద అసలు ఎక్కడికి వెళుతుంది? ఏం జరుగుతుంది?
రైట్, ఇక మన జర్నీ స్టార్ట్ చేద్దాం. ఇదిగో, ఇది మన డైజెస్టివ్ సిస్టమ్ మ్యాప్ అనమాట. మనం తినే ఫుడ్ వెళ్లే రూట్ ఇదే. అంటే నోటితో మొదలుపెట్టి గొంతు, కడుపు, ఆ తర్వాత ప్రేగుల వరకు సాగే ఈ ప్రయాణాన్ని ఫాలో అవుదాం.
ఓకే, మన జర్నీలో ఫస్ట్ స్టెప్ ఇక్కడే మొదలవుతుంది.
ఇదిగోండి, ఇక్కడే మన ప్రయాణం మొదలయ్యేది. మనం ఆహారాన్ని బాగా నమిలి చిన్న ముక్కలు చేసి లాలాజలంతో కలిపి గొంతులోకి పంపగానే ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. ఇది మన జర్నీకి ఎంట్రన్స్ గేట్ లాంటిదన్నమాట.
చూడటానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. గొంతు నుంచి ఒక ట్యూబ్ లాంటి అన్నవాహిక ద్వారా ఫుడ్ సేఫ్గా కడుపు వైపు వెళ్తుంది. అదే మన జర్నీలో నెక్స్ట్ స్టాప్. ఇప్పుడు మనం చాలా ఇంపార్టెంట్ డెస్టినేషన్కొచ్చేశాం. మన బాడీలో ఒక పవర్ఫుల్ ప్రాసెసింగ్ హబ్ ఉంటుంది కదా, అదే కడుపు. ఆహారం ఇప్పుడు అక్కడికే వెళ్తుంది.
గుర్తుందా మనం ముందు చూసిన మ్యాప్? అందులో ఫుడ్ ఇప్పుడు కడుపు దగ్గరకొచ్చేసిందన్నమాట. ఇక్కడ నుంచే జీర్ణక్రియలో నెక్స్ట్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది.
కడుపును ఒక పవర్ఫుల్ మిక్సర్ గ్రైండర్లాగా ఊహించుకోవచ్చు. లోపలికి వెళ్లిన ఆహారాన్ని స్ట్రాంగ్ యాసిడ్స్, ఎంజైమ్స్ అన్నీ కలిసి మెత్తగా ఒక చిక్కటి ద్రవంలాగా మార్చేస్తాయి. ఇలా చేయడం వల్ల బాడీకి పోషకాలను పీల్చుకోవడం ఈజీ అవుతుంది.
ఈ ప్రాసెస్లో మనకు అవయవం లేదా ఆర్గన్ అనే పదం చాలా ముఖ్యం. అంటే మన శరీరంలో ఒక్కో ప్రత్యేకమైన పనిచేసే భాగమన్నమాట. కాలేయం, మూత్రపిండాలు ఇవన్నీ స్పెషలిస్ట్ వర్కర్స్ లాంటివి. మరి ఇవి డైజెస్టివ్ సిస్టమ్కి ఎలా హెల్ప్ చేస్తాయో చూద్దాం. సరే, ఇప్పుడు మనం ఒక స్పెషల్ ఆర్గాన్ గురించి తెలుసుకుందాం. ఫుడ్ డైరెక్ట్గా దాని లోపలికి వెళ్ళదు, కానీ జీర్ణక్రియలో దాని రోల్ చాలా పెద్దది. అదే మన కాలేయం, అంటే లివర్.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మనం తిన్న ఫుడ్ కడుపు నుంచి నేరుగా లివర్లోకి వెళ్ళదు. మరి ఏం జరుగుతుంది? ఫుడ్ ముందు చిన్న ప్రేగుల్లోకి వెళుతుంది. అక్కడ పోషకాలన్నీ బ్లడ్లోకి వెళ్తాయి కదా. ఆ బ్లడ్ క్లీనింగ్ కోసం లివర్ దగ్గరకొస్తుంది. సో లివర్ ఒక సైడ్ హీరో లాంటిది, కానీ చాలా ఇంపార్టెంట్.
సింపుల్గా చెప్పాలంటే లివర్ మెయిన్ డ్యూటీ బ్లడ్ని క్లీన్ చేయడం. ఒక పెద్ద ఫ్యాక్టరీలో క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, అచ్చమలాగే. ఇది బ్లడ్లో ఉండే చెడు పదార్థాలను ఫిల్టర్ చేసేసి మంచి పోషకాలను మాత్రమే బాడీ అంతటికీ పంపిస్తుంది. మన బాడీ డిజైన్ ఎంత అద్భుతంగా ఉందో కదా!
రైట్, ఇక ఈ జర్నీలో నెక్స్ట్ ఫేజ్కి వెళ్దాం. అంటే బాడీలో మిగిలిపోయిన వేస్ట్ని ఎలా మేనేజ్ చేస్తుందో చూద్దాం.
బాడీకి కావాల్సిన పోషకాలన్నీ తీసుకున్న తర్వాత కొన్ని వేస్ట్ ప్రోడక్ట్స్ మిగిలిపోతాయి. మరి వాటి సంగతేంటి? బ్లడ్లో ఉన్న ఈ చెత్తను ఫిల్టర్ చేయడానికి మనకు ఒక స్పెషల్ సిస్టమ్ ఉంది.
ఇదిగో, ఇవే మూత్రపిండాలు. అంటే కిడ్నీస్. మన వీపు భాగంలో పక్కటెముకల కింద ఉంటాయన్నమాట. ఈ డయాగ్రామ్లో చూస్తే అర్థమవుతుంది. వీటి లోపల బ్లడ్ని క్లీన్ చేసి వేస్ట్ని వేరు చేసే లక్షల కొద్ది చిన్న చిన్న ఫిల్టర్లుంటాయి.
సో కిడ్నీస్ పని చాలా క్లియర్. ఇవి మన బాడీలోని వేస్ట్ని ప్రాసెస్ చేసే ఫైనల్ ఫిల్టర్స్. రక్తాన్ని క్లీన్గా, హెల్దీగా ఉంచడంలో ఇవి చాలా హెల్ప్ చేస్తాయి. అనవసరమైనవన్నీ బయటకు పంపేస్తాయి. అయితే ఒకసారి మనం చూసిన ఈ జర్నీని క్విక్గా రీక్యాప్ చేద్దామా? ఫస్ట్ గొంతులో మొదలవుతుంది. తర్వాత కడుపులో ప్రాసెస్ అవుతుంది. అక్కడ్నుంచి పోషకాలు బ్లడ్లోకి వెళ్తే దాన్ని లివర్ క్లీన్ చేస్తుంది. ఫైనల్గా కిడ్నీస్ వేస్ట్ని మేనేజ్ చేస్తాయి. సింపుల్! ఈ రెండు పిక్చర్స్ చూస్తే మన journey starting point, ending point కనిపిస్తాయి. అంటే గొంతు, మూత్రపిండం. ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంది కదా? మనం తినే ఒక చిన్న ముద్ద మన బాడీలో ఇంత పెద్ద కాంప్లెక్స్ ప్రాసెస్కి పవర్ ఇస్తుంది. మనం భోజనం చేసే ప్రతిసారీ ఈ అద్భుతమైన ప్రయాణం మన లోపల జరుగుతూనే ఉంటుంది. మరి ఆలోచించండి, ఈ ఒక్క క్షణంలోనే మనకు అస్సలు తెలియకుండా మన శరీరం ఇంకెన్ని అద్భుతమైన పనులు చేస్తుందో!